అందరికీ హాయ్ అండి. ఉదయం పూజ చేసుకుందామని బాబావారికి మామూలు గదిలోని మాపు పెట్టేసుకుని ఇంకా శివయ్యకి కూడా అభిషేకం చేసి ఇక బాబావారికి అభిషేకం చేస్తున్నాను. ఎప్పుడు చేస్తాను డైలీ, కాకపోతే మీకు చూపించాలనుకుంటాను కానీ నాకు వీలు అవ్వదండి. ఎందుకంటే కొంచెం ఒక చేతితో పట్టుకొని ఫోన్ని వీడియో తీయటం అంటే కష్టం కదా. అందులో చిన్న స్టాండ్ లేదు, పెద్ద స్టాండ్ అయితే ఇవి బాగా పెద్దది మాట అండి. దానికైతే అవ్వడం అదే తీయటం కూడా అవ్వటం లేదు. ఇంకా అందుకే ఇంకా వీలు ఉన్నప్పుడు మాత్రమే సరే ఈ రోజు ఎలాగా అన్నా మీకు చూపించాలని కొంచెం చేతితో పట్టుకుని అలా తీస్తున్నాను వీలైనంత వరకు. ఇంక పూజ అయిపోయింది. బాబావారికి రెడ్ కలర్ మందారాలు, క్రీమ్ కలర్ మందారాలు పెట్టేసి పూజ చేసుకున్న sweety చూసారు ఎంత బుడిగా పడుకుందో. ఇక్కడ చెక్క అడ్డు పెట్టానండి, ఎందుకంటే sweety గబుక్కుని ఏమన్నా లాగదు వెళ్ళదండి. కాకపోతే భయం కదా, అది తీసేసినందుకు బాధ కాదు కానీ అది దీపాలు వెలిగేటప్పుడు కొంచెం దాని మీద ఏదైనా పడ్డదనుకోండి భయం కదా, అందుకోసమని. ఇంకా పూజ అయిపోయింది, అడ్డు పెట్టాను. sweety కూడా పడుకుంది. సరే అని బాబావారి పుస్తకం రాస్తున్నాను. అందులో పూజ అయిన వెంటనే వచ్చి రాయటం అలవాటు కదండి బాబావారికి. చాలాసార్లు మీకు చెప్పాను, చూపించాను కూడాను. కాకపోతే ఇంకా డైలీ ఇలా రాసుకుంటే ఏదో ప్రశాంతత అనిపిస్తుంది. కొంచెం బాధ అనిపించినా హ్యాపీగా ఉన్నా సరే నాకు ఎప్పుడు ఇంకా డైలీ రొటీన్ ఇలాగ రాయటం అలవాటు, ఇష్టం కూడాను. అందుకే కొంచెం ఒక పేజీ అయినా వీలున్నంత మట్టికైనా రాయటానికి ట్రై చేస్తాను. కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీకు కూడా ఎవరికైనా ఇలా రాయాలనుకుంటే రాసి చూడండి, ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుందో మీకు తెలుస్తుంది కూడా. అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తారు కూడా. నాకైతే మాత్రం కంపల్సరీ ఇంతకుముందు అయితే చాలా పుస్తకాలు అప్పచెప్పాను రేపూర్లో బాబా వారికి ఇలాగే రాసి. ఇంక ఈసారి కాకపోతే కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే కొంచెం నా హెల్త్ డిస్టర్బ్ అవ్వడము, ఇంకా ఇంట్లో కొంచెం కుదరకపోవడం, వీటి వల్ల ఇంకా లేట్ అయింది అన్నమాట ఏంటి రాసి నేను అప్పచెప్పేసరికి. ఈ బుక్ అయిన వెంటనే అప్పుడు మళ్ళీ రాసి అప్పచెప్తాను. ఒక పేజీ రాసాను చూసారా, ఇంకా రెండో పేజీ కూడా రాద్దాం కదా అనుకోండి. లోపు స్వీటీకి టిఫిన్ పెట్టాల్సిన టైం అయింది. ఇంకా దాన్ని టిఫిన్ పెట్టేసి కొన్ని పాలు కూడా వేసైనా చూసారా దొంగచాటుని ఎలా తాగుతుందో. అది వద్దంటదండి, ఫస్ట్ నేను వేసినప్పుడు తాగమంటే. ఇంకా సర్లేని తాగేసి పడుకొని మళ్ళీ లేచిన తర్వాత ఇంకా రెండు ఎంత అయింది అప్పుడు కొంచెం దానికి అన్నం పెట్టేస్తున్నానండి. ఇంకా ఎలాగ అన్నం టైం అయింది కదా, దానికి అన్నం పెట్టేస్తే తినేసిందంటే ఇంకా గొడవ ఉండదు కూడాను. తోటకూర ఫ్రై అండి అది స్వీటీకి పెట్టాను కదా, దానికి తోటకూర ఫ్రై అంటే ఇష్టం. sweety తింటదండి. పాపం ఎక్కువ వెజ్ కర్రీస్ తింటది, నాన్ వెజ్ తక్కువండి. మా అమ్మ చికెన్ అయితే తింటది, అది కూడా ఎంత కావాలో అంతవరకే తింటది. మటన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, అస్సలు ఇష్టం ఉండదు దానికి, చాలా చిరాకు. మటన్ తినడానికి అంత ఇష్టం చూపించదండి, తినాలన్న ఇంట్రెస్ట్ దానికి ఉండదు, ఎందుకో తెలీదు. కొంచెం పెడితే చిరాకు పడతా తింటది. అదే చికెన్ అనుకోండి ఇంకా కొంచెం ఇష్టంగా తింటది.
ఎగ్గు కూడా తక్కువేలేండి అది తినడం. ఎక్కువ వెజ్ కర్రీస్కి ఇష్టపడుతుంది తప్ప ఒక చేమదుంపల కూరని, పప్పు, టమాటా, ఆలు ఇటువంటివి అయితే ఇష్టంగా తింటుంది. తోటకూర ఫ్రై మేము చాలా తక్కువండి చేసుకోవడం, తక్కువంటే అసలు చెయ్యను. కాకపోతే ఈసారి తినాలనిపించి తన్ని తోటకూర తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. అది ముందు రోజు ఫ్రై చేసిందంటే కొంచెం దానికి స్వీట్కి పెట్టేస్తున్నాను. అస్సలు ఇబ్బంది పెట్టదండి అది తినే విషయంలో కానివ్వండి. ఇంకా ఏది వేసి పెడితే అదే తింటుంది స్వీట్, అందువల్ల నాకు ఇబ్బంది ఉండదు. ఇంకా అది అన్నం తినేస్తుంది కదా, బయటికి చూస్తుంది. గుమ్మం దగ్గర మందారాలు చూసారు, భలే రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి. ఇంకా బయట ఎలా ఉందని చూస్తే స్వీట్ ఇంకోండి ముగ్గు పెట్టాను కదా మార్నింగ్, చక్కగా నీట్గా ఆరిపోయి ఉంది మార్నింగ్ చూసేసరికి. ఇక బయట కూడా అంతే అండి, అదే కడిగినప్పుడు అయితే ఏం కనిపించట్లేదు, కానీ ఆరిన తర్వాత అయితే మాత్రం బాగా కనిపిస్తుంది. ఇంకా డోర్ దగ్గర కూడా ఇలా మందారాలు పెట్టేసి ఇంకా బాగుంది కదా. బాగోవడం అంటే మంచిది కూడా అలా పెట్టుకోవడము. స్వీటీ చూస్తే అదిగోండి చూడండి ఎలా చూస్తుంది. ఇంకా అది బయటికి తీసుకువెళ్ళమని చూస్తుంది, కాకపోతే నేను తీసుకువెళ్ళను, తను వచ్చిన తర్వాత తీసుకువెళ్తారులే అంటే అది చూసారా మాట వెంటనే వింటదండి. మళ్ళీ బాబావారి దగ్గర ఏం పెట్టానని చూసుకుంటుంది, అందుకే ఆ డోర్ పెట్టాను ఎందుకు అనుకుంటున్నారు. సరే అని గోధుమ పిండి మధ్యాహ్నం తను వచ్చిన తర్వాత అప్పటికి 2:30 ఎంత 2:30 అయిందండి టైము. ఇంకా గోధుమ పిండి దోశల కింద వేసేయమన్నారు. అదే అండి వెజిటేబుల్ గోధుమ పిండి తెచ్చారు కదండి, ఆట బాగుందిలేండి, చక్కగా అట్లకి బాగుంటుంది, చపాతీలకి బాగుంటుంది. నేను సరే తనకి ఉల్లిపాయ ఇష్టం కదా, 2 ఉల్లిపాయ ఆనియన్స్ కట్ చేసేసి వేసేసి ఇచ్చేద్దామని ఇలాగా కొంచెం పిండి కలుపుతున్నాను, అప్పటికప్పుడు వేస్తున్నాను అనమాట అండి. ఇంక తను రైస్ తిన్నన్నారు, అదే నీకు భోజనం చేయను టిఫిన్ వేసి అని అంటే సరే అని ఇంక టిఫిన్ వేస్తున్నాను. గోధుమ పిండి అట్లు మాట అండి, కానీ బాగుంటున్నాయి. ఆ గుడ్లు ఎగ్ బాక్స్లో పెడదాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. ఇంక సరే ఎన్నో లేవు కదా అయిపోతున్నాయి కదా అని మళ్ళీ పైన ఉన్న గుడ్లు బాక్స్ ఎందుకు తీయడమని నాకు తీయలేదు. ఇంకా ఒక ఆనియన్స్ తీసానండి, ఎందుకంటే తనకి ఆనియన్స్ కట్ చేసి వేస్తాను అన్నాను కదా, నాకైతే ఇష్టం ఉండదండి, నాకు చాలా ఆనియన్స్ అంటేనే ఇష్టం ఉండదు, చిరాకు. తను వస్తాను సపోటా పట్టుకొచ్చారు, ఇంకా అవి వలుచుకొని తింటున్నారు బాబా దగ్గర రెండు పెట్టేసి. ఇంకా నేను చెప్పే పిండి కలిపాను కదండి, ఇంకా దోశలు వేద్దామని వచ్చాను. ఇంకా అందులోని ముందు వేస్తే మరీ బాగోవండి, వచ్చిన తర్వాత వేస్తాను వేడిగా బాగుంటాయి కదా అప్పటికప్పుడు, అందుకోసం. కానీ బాగా వచ్చినాయిలేండి, గోధుమ పిండితో వేసుకుంటే చాలా బాగా వస్తాయి కదా. బాగా రావడం అంటే టేస్ట్ కూడా బాగుందండి, ఎందుకంటే మామూలు గోధుమ పిండి కన్నా ఇది వెజిటేబుల్ మరి ఏమి అందులో రాగి అదే రాగి పిండే కదా అంటారు, అవి మొత్తం ఇంకా రకరకాలు కలిపినట్టున్నారు. ఇంకా మంచి టేస్టీగా బాగుందండి. ఎందులోనే మళ్ళీ పెరుగు వేసుకొని కూడా వేసుకోవచ్చు, అది కూడా టేస్టీగా ఉంటుంది, చక్కగా మంచిగా కూడా వస్తాయి.
ఈసారి పెరుగు వేసి అప్పుడు వేస్తాను, అప్పుడు కూడా చూపిస్తానులేండి దోశల కింద ఎలా వచ్చినాయో. కానీ ఆనియన్స్ తనకైతే బాగా నచ్చినాయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి, కాకపోతే పచ్చిమిర్చి లేవు, అయిపోయి ఇంక సరేలే అని ఆనియన్స్ మట్టుకే వేస్తున్నాను తనకి. నేనైతే ఎలాగో ఆనియన్స్ వేసుకోను కదండి, ఇష్టం ఉండదండి నాకు ఫస్ట్ నుంచి కూడాను. ఓన్లీ పెసరట్టు వేసుకున్నా సరే నేను ఆనియన్స్ వేసుకోవడానికి ఇష్టపడను. ఒట్టిది వేసుకుందంటే లేకపోతే ఉప్మా ఉండాలి, చట్నీ అంతే తప్పండి. ఇంకా ఆనియన్స్ జోలికంటూ వెళ్ళను. ఒకవేళ నేను ఉప్మా వేసిన పెద్ద పెద్ద ముక్కలే వేస్తాను ఆనియన్స్ కట్ చేసి. ఎందుకనుకుంటున్నారు, అవి తీయటానికి వీలుగా ఉంటుంది కదా, కనిపిస్తాయి. అందుకే నేను పెద్ద పెద్ద వేస్తాను, చిన్నవైతే కనిపించవని. ఇంకో పక్కనే దోశ ఇలాగ వేసేసి గోధుమ పిండి దోశ వేసి ఇంకా ప్లేట్ అది కడిగి పెడుతున్నాను. మాకు ఒక్క బాధ ఉందండి, ఏంటిదంటే మాకు ఆ గిన్నె స్టాండ్ ఉంది చూసారా, గిన్నెలు పెట్టేది బయట ఫ్రిడ్జ్ పక్కన వెనకాల, అక్కడ కప్ప వస్తుందండి. దాన్ని బయట పడేస్తున్నాము, మళ్ళీ సేమ్ అదే ప్లేస్కి మళ్ళీ నైట్ అయ్యేసరికి వచ్చేస్తుంది. అందుకే ఇంకా అక్కడ పెట్టిన గిన్నెలు ప్రతిసారి నేను శుభ్రంగా మళ్ళీ కడిగి పెట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల కొంచెం పని కూడా ఎక్కువ అవుతుందిలేండి. మా డైలీ అన్నీ కడగాలంటే ఇబ్బందే కదా. కాకపోతే మీకు చూపించాలన్నా లెంత్ ఎక్కువైపోతుందని నేను చూపించట్లేదు. ఈసారి కప్పని చూపిస్తానండి. అది వెళ్ళే టైం కానీ, వెళ్ళే టైం కనిపించట్లేదు కానీ అది వచ్చే టైం కనిపిస్తుంది. ఈవినింగ్ అవుతే చాలండి, ఇంకా నైట్ పడుతుంది అనగానే వచ్చేస్తుంది, ఏదో దాని ఇల్లు అన్నట్టుగాను. కప్పతో చాలా ఇబ్బంది అయిపోతుందండి నాకైతే మాత్రం చిరాకు వస్తుంది. ఎందుకంటే అక్కడికి వెళ్తానండి, ఏదైనా పని ఉండి వెంటనే మీదకి ఎక్కేస్తుంది. నాకేమో వెంటనే భయం, బల్లిలన్నా బొచ్చింకలన్నా కప్పలు ఒకటి. కాకపోతే ఇంకేం చేయను, పట్టుకెళ్ళి పడేస్తున్నాం, దూరంగానే పడేస్తున్నామండి, గోడ అవతల పడేస్తున్నా, మళ్ళీ టైంకి వచ్చేస్తుంది. అందువల్ల దానివల్ల నాకు చాలా ఇబ్బంది పడుతున్నాను. చూడాలి ఈసారి పట్టుకొని బయట ఎక్కడో పట్టుకెళ్ళి పడేయాలండి, బీచ్లోనే పట్టుకెళ్ళి పడేయాలి ఈసారి, అలా అనిపిస్తుంది. కానీ ఏం చేయను, ఇంకా దోశ ఒకటి వేసాను కదా, ఇంకొకటి వేసి రెండు తనకి ఇచ్చేస్తాను ఆనియన్స్ వేసేసి. ఇంకా నేను మామూలుగా ఒకటి వేసుకొని తినేస్తాను. స్వీటీ అలాగ అన్నం తినేస్తుంది కదా, తను ఎందుకు ఇంకా రైస్ చేస్తానంటే వద్దులే దోశల కింద వేసి అన్నారు. అందుకే ఇంకా దోశల కింద వేసేస్తున్నాను. నేను కొద్దిగా ఆనియన్స్ ఒకటే కట్ చేస్తే ఇంకా ఇలా తనకి రెండు వాటికి మాత్రం వచ్చింది. నేను మళ్ళీ సపరేట్గా వేసుకుంటాను. స్వీటీ కూడా తింటుందండి, అది దానికి ఇష్టమే కాబట్టి దానికి పెట్టిన పండుమిరపకాయ పచ్చడి, దోశల్లోకి పండుమిరపకాయ పచ్చడి చాలా బాగుంది. స్వీటీ కూడా కొంచెం పెడితే తినేసింది. అది చూసారా ఎలా పడుకుంటుందో. ఎందుకు అనుకుంటున్నారు, నేను బయటికి వెళ్తున్నానండి అందుకోసమని. కొద్ది పని ఉంది బయట, అది నేను రెడీ అవుతే చాలండి, ఇలాగే బెంగగా ఉంటుంది ఎక్కడికైనా వెళ్తున్నానేమని. అది చూసారా దాని వేషాలు పడుకున్నట్టుంది కానీ అన్నీ చూస్తుంది, గమనిస్తూ ఉంటుంది అండి. స్వీటీ అంటే ఏంటనుకున్నారు మరి, అందుకే అందమైన రాక్షసి అని పెట్టాను దానికి.
ఇంకా పువ్వులు కూడా, పువ్వులు కాదండి ఇది, అదే అండి బజ్జీల పిండి. మనం పెరుగు వేసి కలుపుకొని పెట్టుకుంటాం కదండి, బజ్జీ పిండి తీసుకు ప్యాకెట్ పట్టుకొచ్చారు వేయటం కోసమని. అక్కడ మనం ఎలా కలపాలి ఏమిటి తెలియని వాళ్ళ కోసమని అక్కడ రాసి ఉన్న చూసారా, తెలుగులోనే ఉన్నాయి. కాకపోతే ఆల్రెడీ నాకు తెలుసు కాబట్టి వాటితో పని లేదనుకోండి. ఈ బజ్జీ పిండి కూడా ఒక రోజు కలుపుతాను, ఇంకేమీ లేదండి. మొబైల్ని సాల్ట్ను పెరుగు వేసి కలుపుకోవడమేనంట. ఇంకా చెప్పాను కదండి బయటికి వెళ్ళాలని, బయటికి వెళ్తున్నాం. దారిలో ఆవులు ఉన్నాయి చూసారు, ఇక్కడ చాలా ఎక్కువండి. ఇంకా బయటికి ఎక్కడికి అనుకుంటున్నారో ఇలా వచ్చి వెళ్తున్నాము. ఇంకా దారిలో అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఎందుకంటే అది కూడా చెప్తాను మీకు. నిజంగా ఆ రోజు అయితే అస్సలు టైం బాగాలేదు అనిపించింది. అందులో ఆ రోజనే కదండి, ఈ మధ్యకాలంలోనే నాకు కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నాను కూడాను. అంటే ఎందుకో ఏదో ఒకటి ఒకటి అయిన తర్వాత ఇంకొకటి వస్తూ ఉంటుంది, ఎందువల్ల తెలియదు. కానీ అందుకోసం బాబావారి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను, అదేమో వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. మళ్ళీ ఇంటికి వచ్చానండి. బయటకు వెళ్ళాము కదా, ఇంటికి వచ్చాము. ఎందుకు అనుకుంటున్నారా, వెళ్తూ వెళ్తూ తన బండి స్లిప్ అయిపోయి పడిపోయింది. గేదెలు వస్తే సడన్ బ్రేక్ వేయడంలో పడిపోయాయి అనమాట అండి. కాకపోతే చాలా కౌకు దెబ్బల కింద తగిలేసినాయి. కానీ మళ్ళీ వెంటనే వచ్చి సచివాలయానికి వెళ్ళాం. అక్కడి నుంచి మళ్ళీ ప్రియా వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంటికాడ దింపేస్తానన్నారు, కానీ నేను ఇంక వద్దు, నేను కూర్చోలేను, లక్ష్మి ఇంటికాడ దింపేయండి అంటే ఇంకా లక్ష్మి ఇంటికాడ దింపేశారు. దింపేసి మళ్ళీ తనే 2 ఇంజక్షన్ చేసేసి ఇంకా వాళ్ళ ఇంట్లోనే తను వెళ్ళారు, మళ్ళీ వస్తానని చెప్పి. ఈలోపు ప్రియా చూసారా ఏంటో కట్ చేస్తుంది. అస్సలు ఖాళీ ఉండదండి, ఇలాగే ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది ఫోన్లో కట్టా చూసి. కానీ ఆ పడిపోవడం ఏంటి చాలా ఇదిగా పడిపోయానండి, ఏదో పిల్టి మొగలు వేసినట్టు కట్ట వెళ్ళి పడ్డాను. కాకపోతే అదృష్టం ఏంటంటే ఎక్కడ ఏది విరగలేదు, కోపు దెబ్బలు తగిలినాయండి. చాలా పెయిన్ వస్తుంది మెడ కానీ మమ్మల్ని నోడడానికి కాలుకి తగిలేసినాయి. కాలుకి చిటికిన వేలు దగ్గర అయితే మాకు కొంచెం కండ అయితేనే కట్ అయిపోయింది కూడాను. నేను తర్వాత చూసుకున్నాను. ఎందుకో ఆ రోజు అలా స్లిప్ అయిపోయి పడిపోవడం, ఆ రోజనే కదలేండి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తుంది. ఫస్ట్కి వేలికి రావడం, తర్వాత ఫేస్కి ఎలర్జీని ఇలా ఏదో ఒకటి వస్తుంది కదా. ఇంకంతే టైం బాగోకపోతే ఇంకా లక్ష్మి ఇక్కడ శారీ బాగుంది చూసారా, కట్ చేస్తుంది. తనకి వేరే వాళ్ళు ఇచ్చారన్నమాట డ్రెస్ కుట్టమని. ఇంకా డ్రెస్ కట్ చేయడం కోసమని ఇలా కూర్చొని క్లాత్ అది వేసుకొని కట్ చేస్తుంది. కానీ కలర్ మాత్రం చాలా బాగుంది. ఇంకా తను మాట్లాడుతూనే కట్ చేస్తుంది కదా, కానీ చాలా బాగా వచ్చింది అంటే మోడల్. కానీ తర్వాత ఇంతకుముందు ఇటు సేమ్ ఇటువంటిదే కుట్టింది తనకే బాగుందని మళ్ళీ సేమ్ అలాగే కుట్టమని చెప్పారన్నమాట. ఇంకా తను కట్ చేస్తుంది డ్రెస్ కోసమని. ఇంకా అది ఎలా వస్తుందని చెప్తుంది అన్నమాట మోడల్ అది. కానీ చాలా బాగా వచ్చింది, మంచి కలర్ కూడా బాగుందండి, రియల్గా అయితే చాలా బాగుంది. ఇంకా ప్రియా మళ్ళీ ఫోన్ చూసుకుంటుంది చూసారా, వాడు లేడండి బొడ్డోడు, బయటికి వెళ్ళాడు, అందుకే వాడు కనిపించట్లేదు. ఇది పైన కిందన కాకుండా పై టాప్కి మారుతాయండి. మెడది కట్ చేస్తుంది. కానీ నాకైతే కలర్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. పాపం తనకి అస్సలు ఖాళీ ఉండదండి, ఇలాగా ఇస్తానే ఉంటారు, కుట్టిస్తూ ఉంటుంది. ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క ఇంటి దగ్గర నుంచి వస్తాయండి తనకి బోల్డ్ బట్టలు. అసలు రెస్ట్ లేకుండా కుడుతుంది పాపం. ఎప్పుడన్నా కొంచెం బద్దకించి కుట్టడం మానేస్తుందా ఇంకంతే అండి. ఇంకా కుట్ట ఇవ్వలేదని ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా, అనరు, తన సంగతి తెలుసు కాబట్టి. కాకపోతే ఫీల్ అవుతారని లక్ష్మి బాధపడుతుంది. కాకపోతే తను ఏం చేయలేదు కదా, అయినంత మట్టి కుట్టిస్తూ ఉంటుంది. కానీ చాలా ఉంటాయండి. అందుకే తను ఒకసారి మీకు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదా ఇంటి నిండా బట్టలు ఎలా ఉన్నాయని. అందులో మిషన్ కుట్టే కొడితే మాత్రం ఇంకా ఇంట్లో అలాగే ఉంటాయి కదా బట్టలు అవి. చూసారా కట్ చేస్తుంది. నేను నేర్చుకోవడం కూడా తన దగ్గరే నేర్చుకున్నానండి బట్టలు అవి, డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ. ఇంక ఈ మధ్యన కొంచెం కుదరక ఒకటి మిషన్ కూడా స్పీడ్గా రన్ అవ్వట్లేదండి అది. అందులో పాతది అయిపోయింది కదా, అందులో సరిగ్గా ఒకసారి రిపేర్ కూడా చూపించుకోవాలి. ఇంతకుముందు చేపించారు కానీ అది ఎందుకో పట్టేస్తుంది, నేను అంత పట్టించుకోలేదు. లక్ష్మి మొన్న వచ్చినప్పుడు చూసి అన్నదన్నమాట అది సరిగ్గా పనిచేయట్లేదని. ఇంకా అక్కడ మేము టిఫిన్ అది తినేసి మళ్ళీ రిటర్న్ అయ్యాము ఇంటికి. అందులో పడిపోయాను కదండి. ఇంకా లక్ష్మి కూడా ఏమి చెయ్యొద్దులే, ఇంటికి వెళ్ళి చెయ్యొద్దులేండి, ఇక్కడ చేసేస్తానని చేసేసింది. ఇంక టిఫిన్ అది తినేసి ఇంకా ఇంటికి వెళ్ళేసరికి sweety ఏం చేస్తుంది ఏంటని అదొక టెన్షన్ నేను పాపం. దానికి మధ్యాహ్నమే నేను బయటకు వస్తున్నానంటేనే కొంచెం ఇదయింది అది. ఇంకా అది వచ్చిన తర్వాత వెంటనే పెరుగు వేసి అన్నం పెట్టిస్తాను. అదిగోండి అన్నం తింటుంది, పెరుగు అన్నం దానికి ఇష్టం కదా. పెరుగన్నం ఇష్టం కదని మనం అన్నం ఎక్కువ వేసి పెరుగు తక్కువ వేసామనుకోండి, అది మన ముఖం మీద విసిరి కొడుతుంది, అస్సలు ఇష్టం ఉండదు దానికి. కాకపోతే నేను పెరుగు ఎక్కువ వేసి అన్నం తక్కువ వేసి పెడతాను కాబట్టి ఇష్టంగా తింటుంది. తనకి ఎవరో పంతులు గారు, గుళ్ళ పంతులు గారు ఇచ్చారంటండి, కాశీ వెళ్ళారంట, ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు. అవే మీకు చూపిస్తున్నాను. కుంకుమ, అక్షంతలు, అక్షంతలు కాదండి బియ్యం ఇస్తారు కదా అన్నపూర్ణాదేవి టెంపుల్లో, ఆ రైస్ ఇంకా విభూది ఇలా పట్టుకొచ్చారు ప్రసాదం అండి. ఇది పటికి బెల్లంతో చేస్తారనుకుంటా కదండి ఇవి అండి. ఇంకా అన్నపూర్ణాదేవి పంచలోహాలతో చేసింది కూడా పంపించారు ఆయన. ఇంకా అవి కూడా బీరువాలో పెట్టాలండి నేను. అందులో ఆల్రెడీ మన దగ్గర ఉంది కదా కాశీ తాడు. ఎవరైనా కాశీ వెళ్ళారంటే ఫస్ట్ అడిగేది ఏది అడగరు, కాశీ తాడు అడుగుతారు కదా. ఇప్పుడు పెద్ద పట్టించుకోవట్లేదేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు అంత ఎక్కువ ఎవరు తెచ్చుకోవట్లేదండి, తక్కువ వాళ్ళు తెచ్చుకున్న సింపుల్ కట్టుకుంటున్నారు. కానీ ఇంకా తను సిప్స్లను టిఫిన్ పట్టుకొచ్చారు. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా sweety చూసారా సిప్స్ల కోసం ఎలా చూస్తుందో. దానికి చాలా ఇష్టం అండి సిప్స్లు. మేము ఏది తింటే అది కావాలంటది. దానికి ఏది అయినా సరే పర్వాలేదు, తెలియనివి అయితే తింది కానీ తెలిసినవే తింటది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.